హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకుంటే property Vijayawada to Hyderabad national highway రోడ్లో గొల్లపూడి ఔటర్ రింగ్ రోడ్ పక్కన రాయనపాడు విలేజ్ ఖలీల్ భాయ్ డాబా హోటల్ ఎదురు రోడ్లో ముప్పై మూడు అడుగుల రోడ్డు ఈస్ట్ ఫేసింగ్లో రెండు వందల తొమ్మిది గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ గజం ముప్పై వేల రూపాయలు పైన ఉంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో మొత్తం రెండు వందల తొమ్మిది గజాల స్థలం కేవలం ముప్పై ఆరు లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో చాలా మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. లేఅవుట్ ల్యాండ్ కాబట్టి వెంటనే ప్లాన్ తీసుకొని ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. అదేవిధంగా ఈ రాయనపాడు ఏరియాలోనే ఏలూరు రోడ్ నుంచి విజయవాడ మీదుగా అమరావతి రాజధానికి వెళ్ళే ఔటర్ బైపాస్ ఫ్లైఓవర్ ఉంది. సో అన్ని ప్రైమ్ లొకేషన్లకి కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీ వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. హైవేకి దగ్గరలో తక్కువ బడ్జెట్లో ల్యాండ్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.